శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత పద్నాలుగవ అధ్యాయం పద్నాలుగవ శ్లోకాన్ని ఈవేళ మనం పరిశీలన చేసుకుందాం. యదా సత్వే ప్రవృద్ధేతు ప్రళయం యాతి దేహభృత్ తతోత్తమ విదాం లోకాన్ అమలాన్ ప్రతిపద్యతే. భగవానులు చెబుతూ ఉన్నారు, అర్జున, ఎప్పుడైతే జీవుడు సత్వగుణ అభివృద్ధిని పొందిన దగుచుండగా మరణించును, అప్పుడు అతడు ఉత్తమ జ్ఞానము గల వారి యొక్క పరిశుద్ధములైన లోకములనే పొందుచున్నాడు అని. అంత్యకాలమున చిత్తమున సత్వ రజస్తమో గుణములలో ఏ ఏ గుణము ప్రవృద్ధముగా నుండునో తదనుగుణ్యముగా అయిన లోకమే జన్మమే జీవునకు కలుగుచుండునని ఇట చెప్పబడుచున్నది. అంత్యకాలమున సత్వగుణం అధికముగా నున్నచో ఉత్తమ జ్ఞానవంతుల లోకములను జీవుడు పొందు కలుగును. అయితే సత్వగుణమును అధికముగా ఒక్క క్షణములో ఏర్పడునది కాదు. చిత్తమునందలి తమోగుణ రజోగుణ సంస్కారములు వృత్తులు తొలగి సత్వగుణ సంస్కారం ఏర్పడుటకు ఎంతయో సాధన ప్రయత్నము అవసరం. జీవితకాలమంతయు అట్టి సత్ప్రయత్నమాచరించుతుండినని పుణ్యకార్యములు పరోపకార భావనలు కలిగియుండినని అంత్యకాలమున చిత్తము సత్వగుణమయము కాగలదు. అంతియే కాని ఏ ఒక్క క్షణములోనో ఏ ఒక్క సంకల్పము చేతనో ఏ ఒక్క వాక్యము చేతనో అమాంతముగా అట్టి సత్వగుణ స్థితి ఏర్పడుట కష్టం. మరియు బహు ప్రయత్నల కారణములన బహు ప్రయత్న లభ్యమగు అట్టి అంత్యకాల గుణము పైననే భావి జన్మ భావి లోకము ఆధారపడి ఉండును. కావున జీవుడు శ్రద్ధతో తన యావత్ జీవితమును అట్టి సత్వగుణమును తద్వారా విశుద్ధ సత్వగుణమును గుణాతీత స్థితిని సంపాదించుటకై యత్నశీలుడు కావలెను. జీవితమంతయు పాప కార్యములు చేసినచో చిత్తము అంత్యకాలమున తమోగుణ ప్రాబల్యము కలిగియుండును. కావున తత్ఫలితముగా మనుజుడు నీచ లోకములని పొందుచు ఈ విషయమును రాబోవు శ్లోకములందు కూడా భగవానుడు తేట తెలుగు చే చేయబోతూ ఉన్నారు.
దేహభృత్తు దేహమును ధరించువాడు అను పదమునే వాస్తవముగా జీవుడు దేహము కంటే వేరని తెలియచున్నది. ధరింపబడునది ధరించు వాని కంటే సదా వేరుగానే ఉండును కదా. కిరీటమును ధరించను, వస్త్రమును ధరించను అను ఈ వాక్యములచే ఆయా కిరీట వస్త్రాదులు మనుజుని కంటే వేరుగా నెట్లుండునో అట్లే దేహమును ధరించు జీవుని కంటే దేహము వేరుగానే ఉండును. ఈ సత్యమును తెలుసుకుని మనుజుడు దేహ భావనను వీడి దేహ సాక్షియగు ఆత్మభావనని కలిగి ఉండవలెను. ఉత్తమ విధాం అమలాన్ అని చెప్పుట వలన అట్టి సత్వ గుణోపేతుడు జ్ఞానవంతులుండు నిర్మల లోకములని పొందునని స్పష్టమగుతున్నది. అట్టి వినిర్మల వాతావరణము అతని పురోభివృద్ధికి, శాశ్వత బంధ విముక్తికి అచ్చోట సహాయభూతముగా నుండగలదు అని మనకి ఇక్కడ తెలియబడుతున్నది. సత్వగుణం అధికముగా నుండగా మరణించు వాడెట్టి లోకమును పొందును అనే ప్రశ్న మొదలైనప్పుడు ఉత్తమ జ్ఞానవంతుల యొక్క పరిశుద్ధ లోకముల నాతడు పొందును. ఇక రజోగుణ తమోగుణయుతులు మరణానంతరము పొందు గతులను కూడా రాబో శ్లోకములో తెలియజేస్తాడు పరమాత్మ. అందరము కూడా భక్తి శ్రద్ధలతో విని తన యొక్క స్వధర్మం ఏమిటో, మానవుని యొక్క కర్తవ్యం ఏమిటో, దానికి ఏమిటి అవరోధాలు, ఏమిటి సహకారాలు అనే విషయాలన్నీ కూడా ఇక్కడ మనకు తెలియబడుతూ ఉంటాయి. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ్.